హాయ్ ఫ్రెండ్స్, ఈరోజు చికెన్ బిర్యానీ చేస్తున్నాం. చేసే విధానం చూద్దాం. ఒక కుక్కర్ పెట్టుకొని ఒక 5-6 టేబుల్ స్పూన్ల ఆయిల్ వేసుకొని, కొంచెం నెయ్యి వేసుకొని, ఓల్ గరం మసాలా వేసుకొని ఒక నిమిషం బాగా ఫ్రై చేసుకున్నాం. పచ్చిమిర్చి, ఆనియన్ వేసుకొని ఫ్రై చేసుకున్నాం.
బిర్యానీ వచ్చింది. అమ్మ చేసిన బిర్యానీ.
ఇప్పుడు పుదీనా వేసుకున్నాం. ఇప్పుడు శుంఠి వెల్లుల్లి పేస్ట్ వేసుకొని బాగా మిక్స్ చేసుకున్నాం. ఇప్పుడు టమోటా వేసుకొని బాగా టమోటా బాగా మగ్గాలి. చికెన్ మసాలా, బిర్యానీ మసాలా, గరం మసాలా వేసుకోవాలి. ఇది శుంఠి వెల్లుల్లి పేస్టు, కొంచెం కొబ్బరి, కొత్తిమీర వేసుకొని రుబ్బుకోండిది. ఆ పేస్ట్ ఒక గరిటె వేసుకొని బాగా మిక్స్ చేసుకోవాలి. రుచికి సరిపడా ఉప్పు వేసుకోవాలి. ఇప్పుడు ఒక 100 గ్రాముల పెరుగు వేసుకొని బాగా మిక్స్ చేసుకోవాలి. ఇప్పుడు ఒక కేజీ చికెన్ వేసుకొని 10 నిమిషాలు బాగా ఫ్రై చేసుకోవాలి. 10 నిమిషాలు బాగా ఫ్రై అయిన తర్వాత చికెన్ 3 గ్లాసుల బియ్యంకి 6 గ్లాసులు వాటర్ వేసుకోవాలి. ఇప్పుడు ఎసురు బాగా తెరులుతూ ఉంది. ఇప్పుడు బియ్యం 10 నిమిషాలు బాగా కడిగి పెట్టుకోండి, బియ్యం వేసుకోవాలి. ఒకసారి బాగా మిక్స్ చేయాలి. కొంచెం కొత్తిమీర వేసుకొని ఒకసారి బాగా కలిసి ఇప్పుడు ఒక నిమ్మకాయ పిండాలి.
ఒకసారి బాగా మిక్స్ చేయాలి. ఇప్పుడు 2 విజిల్ వచ్చింది. చికెన్ బిర్యానీ తయారైపోయింది. మా అమ్మ చేసిన చికెన్ బిర్యాని చాలా టేస్టీగా ఉంది. మీరు కూడా ఒకసారి ట్రై చేసి చూడండి. లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you for watching.